అన్ని కేబుల్ టీవీ కస్టమర్లను జియో ఎయిర్ ఫైబర్ ప్లాన్కు మారేలా ఆకర్షించడానికి జియో నెలకు కేవలం 599 రూపాయలకే 12 నెలల సబ్స్క్రిప్షన్ అందించడమే కాకుండా 800+ టీవీ ఛానళ్లు, 30 Mbps data, 10+ OTT యాప్లు మరియు వాయిస్ ట్రాకింగ్ను కూడా అందిస్తుంది. ఉచిత ఇన్స్టాలేషన్ ఆఫర్ను ఎలా పొందాలి, ఎయిర్ ఫైబర్ ప్లాన్ యొక్క పూర్తి ప్రయోజనాలేమిటి, అందులో ఉన్న వివరాలను ఈ వీడియోలో చూసేద్దాం. జియో ఎయిర్ ఫైబర్ ప్లాన్ నెలకు 599 రూపాయలు మరియు 899 రూపాయల ధరకు లభిస్తాయి. అయితే ఈ ప్లాన్లు 3 నెలలు, 6 నెలలు లేదా 12 నెలల చెల్లుబాటుతో మాత్రమే అందుబాటులో ఉంటాయి. దీని అర్థం మీరు మొదట ఎయిర్ ఫైబర్ ప్లాన్ను పొందినప్పుడు మీరు జీఎస్టీతో సహా కనీసం 3 నెలల పాటు పూర్తి మొత్తాన్ని చెల్లించాలి. అదేవిధంగా మీరు 6 నెలలు లేదా 12 నెలలకు పూర్తి మొత్తాన్ని చెల్లించడం ద్వారా ప్లాన్ను పొందవచ్చు. ఎందుకంటే వారు మొదట ప్లాన్ను పొందినప్పుడు వారి వద్ద Android box, WiFi router, TV remote మరియు దానికోసం ఇన్స్టాలేషన్ ఉంటాయి. అందుకే మీరు కనీసం 3 నెలల బిల్లు చెల్లించాలి. ఇన్స్టాలేషన్ మొత్తం 3 నెలలు, 6 నెలలు, 12 నెలల చెల్లుబాటు వ్యవధిలో మారుతుంది. అంటే మీరు 3 నెలల చెల్లుబాటును ఎంచుకుంటే 1000 ఇన్స్టాలేషన్ ఫీజు ఉంటుంది. అంటే 6 నెలల చెల్లుబాటుకు 500 రూపాయలు తగ్గుతుంది. 12 నెలల చెల్లుబాటు ప్లాన్ను కొనుగోలు చేసే కస్టమర్లకు ఉచిత ఇన్స్టాలేషన్ లభిస్తుంది. ఇప్పుడు జియో ఎయిర్ ఫైబర్ 599 రూపాయల ప్లాన్ ఆఫర్లను తీసుకుందాం. ఈ ప్లాన్ 30 Mbps వేగంతో డేటా సేవను అందిస్తుంది. కస్టమర్లు ఈ డేటాను మొబైల్, టీవీ మరియు ల్యాప్టాప్ వంటి బహుళ పరికరాల్లో ఉపయోగించవచ్చు. ఈ ప్రయోజనం కోసం కస్టమర్లకు వైఫై రౌటర్ అందించబడుతుంది. మీరు నెలకు గరిష్టంగా 1 TB డేటాను ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా అపరిమిత ఆఫర్తో వైఫై కాల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. మీరు ఆండ్రాయిడ్స్ బాక్సులు, టీవీ రిమోట్ పరికరాలతో 800+ టీవీ ఛానళ్లు యాక్సెస్ చేయవచ్చు. వినియోగదారులు ఎటువంటి రుసుము చెల్లించకుండా అదనపు టీవీ ఛానళ్లను చూడవచ్చు. మీరు ఈ డేటా మరియు టీవీ ఛానళ్లతో పాటు ప్రీమియం ఓటీటీ యాప్లకు సభ్యత్వాన్ని పొందవచ్చు. అందువల్ల జియో ఎయిర్ ఫైబర్ కస్టమర్లు Disney Plus Hotstar, Sony Liv, Zee5 వంటి ప్రముఖ ఓటీటీ యాప్లతో పాటు జియో సినిమా ప్రీమియం మరియు సన్ నెక్స్ట్ సబ్స్క్రిప్షన్లు కూడా యాక్సెస్ పొందుతారు. అయితే ఇది నెలవారీ ఖర్చు కాబట్టి మీరు 12 నెలల చెల్లుబాటును ఎంచుకుంటే ఖర్చు 7,118 రూపాయలు జీఎస్టీ అవుతుంది. అదేవిధంగా 3 నెలలు లేదా 6 నెలల చెల్లుబాటు కోసం ధర మార్పు ఉంటుంది. నెలవారీ ఖర్చు 599 మాత్రమే. 12 నెలల ప్లాన్ కోసం సైన్అప్ చేసుకున్న కస్టమర్లకు అదనంగా ఒక నెల ప్రయోజనాలు లభిస్తాయి.